తెలంగాణలో 42% BC reservation ప్రక్రియలో అయితే రాజకీయం దుమారం రేగుతుంది. ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా మరి 42% రిజర్వేషన్ అమలు చేస్తామని, బీసీలకు అమలు చేస్తామన్నటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అందులో భాగంగానే మరి ప్రభుత్వం పైన తీసుకొచ్చిన ఒత్తిడిలో భాగంగానే 42% అమలు చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నెల 9వ తేదీ నుండి నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అయితే ఆ ప్రక్రియ అయితే విడుదల చేసింది. కానీ మరొక వైపు ఏదైతే 50% కంటే పైన మరి రిజర్వేషన్ వెళ్తుంది, 69% అవుతుంది, 60% అవుతుంది అని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన దాఖలాలు అయితే తెలంగాణలో ఉన్నాయి. అంటే ఇలాంటి కుట్ర జరుగుతూ ఉంది. ఇకనైనా కూడా అగ్రవర్ణ పార్టీలలో ఉండే వాళ్ళు మనకు 42% రిజర్వేషన్ ఇస్తే ఓర్వలేకపోతున్నారు కాబట్టి ఇంకెందుకు అగ్రవర్ణ పార్టీల మోచేతి నీళ్లు తాగుతూ మీరు అక్కడే ఉంటున్నారు? మన కోసం అయితే ఏ పార్టీ కొట్లాడుతుంది, మన కోసం ఎవరు కొట్లాడుతున్నారు, మన పరిస్థితి ఎక్కడుంది, మనం తినే మరి విస్తరాకులో మట్టి కొట్టే వాళ్ళు ఎవరు అనేటువంటి కనీస విచక్షణ జ్ఞానం కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో మన ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనులు ఉన్నారు అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంకెన్ని రోజులు వాళ్ళకు అడుగులకు మడుగుతులు, బయటికి రండి, మనకంటూ ఒక కొన్ని పార్టీలు ఉన్నాయి కదా, ఆ పార్టీలను బలోపేతం చేయండి, రాజ్యాధికారం వైపు అడుగులు వేయండి. మనకు 42% రిజర్వేషన్ ఇచ్చేది ఉంటే ఇక్కడ అగ్రవర్ణ పార్టీలలో ఉన్నటువంటి నాయకులకు ఓర్వలేకపోతున్నారు. సో ఇట్లా చేస్తారు కాబట్టి ఇంకెన్ని రోజులు మనకు చీము నెత్తురు కొంచెమనేమి అనిపిస్తలేదా, పౌరుషం లేదా మనలో? అయినా కూడా అన్ని అగ్రవర్ణ పార్టీల కింద మోచేతి నీళ్లు తాగే నాయకులు తయారవుతా ఉన్నారు. మనకి ఈరోజు 42% రిజర్వేషన్ అమలు అయ్యేది ఉంటే సగానికి సగం పైన జనరల్ స్థానాలు మొత్తం మనకు వచ్చినాయి. అంటే ఈ దిశగా ఎందుకు నాయకులు ఆలోచించట్లేదో, ఓటర్లు ఆలోచించట్లేదో నాకు అర్థం అవుతలేరు. కానీ ఎప్పుడైతే ఆ పార్టీలో ఉంటే డబ్బు వస్తుందా, ఈ పార్టీలో ఉంటే అధికారం వస్తుంది, ఈ పార్టీలో ఉంటే అసలు రెస్పెక్ట్ లేనటువంటి అధికారం ఎవరికి కావాలో నాకు అర్థం అవుతలేదు. ఈరోజు మనకు 42% రిజర్వేషన్ మరి మీ హక్కుల ప్రకారంగా వచ్చేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని కాలరాసే ప్రయత్నం చేసి మరి ఈరోజు రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? ఆ ప్రభుత్వమే. వెళ్ళింది ఎవరు? ఆ నాయకులే. మరి దాన్ని అడ్డుకునేది ఎవరు? వాళ్ళే. ఇంకెందుకు అలాంటి పార్టీలలో ఉంటున్నారో నాకైతే అసలు అర్థం కానటువంటి విషయం. వెంటనే ఎవరైతే మన బహుజనులకు అన్యాయం జరుగుతుంది, ఈ పార్టీ అన్యాయం చేస్తుంది అని అనిపిస్తే వెంటనే ఆ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి బయటికి రండి అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే చెప్తా ఉన్నాం. ఇంత తెలంగాణలో మన పైన ఇంత కుట్ర జరుగుతా ఉంది, ఇంత మోసం చేసినా కూడా మనం ఇంకా కళ్ళప్పగించుకొని అక్కడ చూస్తా ఉన్నాము అంటే మన సామాజిక కోణం ఎక్కడుంది? ఇంకెప్పుడు మనం బహుజన రాజ్యాధికారం సాధిస్తాం? యూనిట్ ఎప్పుడు వస్తుంది? మనది మనం కొట్టుకొని చావడమే తప్ప మనం పీఠం కోసం అయితే మనం యూనిటీగా కొట్లాడేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇంత దారుణమైనటువంటి వ్యవస్థ ఉన్నా కూడా మనల్ని బయటికి వస్తలేరు అంటే ఇంకెక్కడ అధికారం వస్తుంది? ఇంకెక్కడ బహుజన రాజ్యాధికారం కోసం కొట్లాడతాం? మనది మనమే ఎండ్రికాయ లేక ఒకరికొకరికి వెనుక పట్టుకో వెనక్కి గుంజుకుంటూ ఉంటే ఎప్పుడు మనకు అధికారం వస్తుంది? మన ఇంకా 79 స్వతంత్ర ఆ దేశంలో మనం ఉన్నాం, అయినా కూడా మనకు ఇంకా అధికారం రాకపాయే, మనం సీఎంలు కాకపాయే, మనం ప్రధానమంత్రులు కాకపాయే. ఇంకెన్నడూ మరి ఈ వైపుగా ఆలోచిస్తుందో మన దేశం అనేది మరి ఆలోచించాల్సిందిగా మీ విజ్ఞతకే వదిలేస్తూ నేనేమంటున్నా అంటే, మనకు అన్యాయం చేసేటువంటి పార్టీలో మనం అక్కడ ఉండి మీరు ఎంత పెద్ద ఉన్నతమైన పదవిలో ఉన్నా కూడా అది వృధానే. ఇక్కడ మన వర్గానికో మన సామాజిక కోణంలో ఆలోచించినప్పుడు మనం చేసే అటువంటి మనకు అగ్రవర్ణ నాయకులు మన పైన చేసేటువంటి కుట్రలను పసిగడుతూ బయటికి వచ్చి రాజీనామా చేసి వాళ్ళ మనకు బహుజనుల పవర్ ఏంటో, SC ST minority, SC ST BC మైనార్టీల పవర్ ఏంటో చూపించాల్సిన అవసరం ఉంది. కానీ మనలో కనీసం చలనం రావట్లేదు. 42% రిజర్వేషన్ అమలు చేసి రిజర్వేషన్ల ప్రకారంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా చైర్మన్లు అనేక రిజర్వేషన్ల ప్రక్రియ కొనసాగిస్తే దానికోసం హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్ళి ఓ ఇదేదో మొత్తం అవుతుందని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన ఎందుకు ఏ బీసీ నాయకుడు మాట్లాడలేకపోయిండు, ఏ ఎస్సీ నాయకుడు మాట్లాడలేకపోయి, ఏ ఎస్టీ నాయకుడు మాట్లాడలేకపోయిండు, అసలు మైనార్టీ నాయకులు మాట్లాడలేకపోయిండు, ఎందుకు ధర్నాలు చేయలేకపోయిండ్రు, ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయిండ్రు? దొంగ దారిన వచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పట్టుకొని పోతున్నారు. 1-2% లేనటువంటి వాళ్ళు 10% రిజర్వేషన్ అమలు ఇస్తా ఉన్నారు. ఇవాళ 56% ఉన్నటువంటి బీసీలు ఇలా ఎందుకు వాళ్ళకు 42% రిజర్వేషన్ అమలు కావద్దని చెప్పేసి కొట్లాడితే, ఎన్నికలు వచ్చిన హామీని అమలు చేస్తే దానిపైన మరి సీఎంలు వాళ్ళే, కుట్రలు చేసేది వాళ్ళే, వాళ్ళ మనుషులను పంపించి కేసులు ఇప్పించే వాళ్ళే. కాబట్టి ఎవరైతే ఈ కుట్రను పసిగట్టి వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి బయటికి వస్తే ఇకనైనా ఆ ప్రభుత్వాలకు బుద్ధి వస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా అయితే విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.